WorldHeartDay సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో DrSumanth ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ జరిగింది. సుమంత్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరపున నాలుగు రోజుల పాటు గోపాలపురం, నల్లజర్ల, Devrapalli మండలాల ప్రజలకు ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించారు. కంటి పరీక్షలు, ఆరోగ్య పరీక్షలు చేసి మందులు కూడా ఉచితంగా అందించారు. వైద్యాన్ని సేవగా భావించి తక్కువ ఖర్చుతో ప్రజలకు వైద్య సహాయం అందిస్తూ DrSumanth తనదైన శైలిలో ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. DrSumanth దంపతులను ఘనంగా సత్కరించారు.
అవునండి, అందరూ కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ప్రతిరోజు కూడా వాకింగ్ చేయండి. ఆరోగ్యమే ముఖ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం అన్న కాన్సెప్ట్ తోటి మన సుమంత్ సుమంత్ గారు కూడా ఈ కార్యక్రమం పెట్టారండి. అండ్ అందరూ కూడా పాల్గొన్నారు. అందరూ కూడా వెళ్ళిపోవడం చూడండి. ఏమండి, మైక్ ఆన్ చేయండి, ఆటో మైక్.
ర్యాలీ కింద అవగాహన ర్యాలీ కింద ఎందుకు చేస్తామంటే ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున వరల్డ్ హార్ట్ డే అని చెప్పి కండక్ట్ చేస్తూ ఉంటాం. ఈరోజు అంటే ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు కాబట్టి వరల్డ్ హార్ట్ డే. ఈ Devrapalli, నల్లజర్ల, గోపాలపురం మండలంలో సుమారుగా వంద గ్రామాల ప్రజలు ఉన్నారండి. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మేము గమనించింది ఏంటంటే చిన్న వయసుల్లో కూడా ఈ మధ్యకాలంలో గుండె జబ్బులు రావడం, ఆ ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలకి, అంటే అంతకుముందు అరవై సంవత్సరాలు దాటితేనే వచ్చేవి, కానీ ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా ఏమంటే పొద్దున ఉన్నారు, మధ్యాహ్నంకి సడన్గా ఏదో గ్యాస్ నొప్పి అనుకుని కళ్ళు తిరిగి పడిపోయారండి అనుకుని కంప్లైంట్స్ ఎక్కువ మంది చూస్తున్నామండి. దానికి గల కారణాలు ఏంటంటే ఈ మధ్యన ఒక పెద్ద ఆయన చెప్పింది వినింది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఆయన కూడా డాక్టర్ గారే, లేని ఫౌండర్ అండి, భాస్కర్ రావు గారు అని చెప్పి ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, జనాలు ఒక ముప్పై నుంచి యాభై లక్షలు ఖర్చు పెట్టుకుని జబ్బులు తెచ్చుకుంటున్నాం అంటాడు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే ఆయన చెప్ ఆయన చెప్పదలుచుకుంది రోజువారీ మినిమం మీ చిన్న చిన్ని శ్రద్ధలు పాటించకపోవడం వల్ల, అంటే వ్యాయామం చేయడం, ఒక అరగంట నడవడం, ప్రశాంతంగా ఉండడం, దురలవాట్లు దూరంగా ఉండడం, అంటే సిగరెట్ లేకపోతే ఒత్తిడి. ఈ మధ్యకాలంలో గమనించిందంటే గుండె పోటు రావడానికి ఈ సిగరెట్, మందు, ఆహార నియమాలు, సరైన వ్యాయామం లేకపోవడంతో పాటుగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా దానికి తోడైంది ఏంటంటే ఒత్తిడి అండి. అంటే అర్థమయ్యే విధంగా చెప్పాలంటే జనాల్లో ఈర్ష్య పెరగడాలు, లేకపోతే ఒకళ్ళు చూసి ఒకళ్ళు ఆ, మాకు అది ఉండాలి ఇది ఉండాలని చెప్పి సింపుల్గా ఎగ్జాంపుల్ ఈ మధ్యకాలం చూడాలంటే ఆ, ఒకళ్ళ దగ్గర ఉన్న ఫోన్ మనం కొనుక్కోవాలంటాం, లేకపోతే వాళ్ళలాగా ఉండే కారు మనకే ఉండాలనుకోవడం, ఈఎంఐ లాంటివి ఎక్కువ పెరిగిపోవడం కానీ ఫైనాన్స్.
ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వరకు సిరప్ పోసుకో. ఈ గేదె వరకు సిరప్ పోసుకుని హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్.